పోరుకు రెడీ, ఎన్నికలకు రంగం సిద్ధం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. వచ్చే నెల 2న, అంటే మనకి ఈ నెల 2న కులగణన నివేదిక సబ్ కమిటీ చేతికి, దాన్ని పరిశీలించిన 5న క్యాబినెట్ భేటీకి సంబంధించి ముహూర్తం ఫిక్స్. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి పోరుకు సిద్ధమైపోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మనకి దీనికి సంబంధించి ఈ ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ వచ్చే విధంగా అయితే సన్నాహాలు చేస్తూ ఉన్నారన్నమాట. మొత్తంగా చూసుకుంటే మార్చి 17, 18 నాటికి ఎన్నికల ప్రక్రియ పూర్తి కావాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. అంటే తెలంగాణ వ్యాప్తంగా పంచాయతీ ఎన్నికలు మొత్తం కావచ్చు, ఎంపీటీసీ ఎన్నికలు కావచ్చు, జడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, ఇవన్నీ కూడా మనకి మార్చి 17, 18 కల్లా పూర్తి అవ్వాలని చెప్పేసి భావిస్తోందన్నమాట తెలంగాణ సర్కారు. తాజాగా అందిన సమాచారం ప్రకారం చూసుకుంటే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి ప్రభుత్వం తెలియజేస్తుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. పంచాయతీ ఎన్నికలకు సంబంధించి, ఎంపీటీసీ ఎన్నికలకు సంబంధించి, జడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి, మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి అన్నిటికి సంబంధించి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.